హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యారెట్ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం పావు కేజీ క్యారెట్ని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా పోపు దినుసులు పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పసుపు, ఒక వెల్లుల్లిపాయ, ఒక నిమ్మకాయ, ఒక ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, ఉప్పు, కారం. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇంకా రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పుని యాడ్ చేస్తున్నాను. మనం ఉప్పు ఎంతైతే తీసుకుంటామో దానికి డబల్ కారం తీసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు కాబట్టి ఒక రెండు స్పూన్ల కారాన్ని తీసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని బాగా గ్రైండ్ చేసి కారంని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కారం మొత్తాన్ని తురిమిన క్యారెట్లోకి బాగా కలుపుకొని ఈ మొత్తం మిక్స్ అయ్యేలాగా, కారం మొత్తం క్యారెట్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం తీసుకున్న పోపు దినుసుల్ని పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి తీసుకుంటున్నాను. దీనిలో కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి మొత్తం ఫ్రై అయ్యాక ఈ క్యారెట్ మొత్తాన్ని కూడా ఈ బాండీలోకి వేసేస్తున్నాను. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఉల్లికారం చాలా బాగుంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసి మొత్తం కలుపుతున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఒక నిమ్మకాయని తీసుకొని రసాన్ని మొత్తం పిండేస్తున్నాను.
ఈ నిమ్మకాయ రసం వేయడం వల్ల క్యారెట్ టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం కలిపాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, క్యారెట్ వెల్లుల్లి కారం చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి తినచ్చు, ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.